హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం కన్యాకుమారికి వచ్చామండి. వివేకానంద మెమోరియల్ రాక్స్ అనమాట మీరు బ్యాక్ చూస్తుంది. సో ఈ వీడియోలో మొత్తం కన్యాకుమారిలో ఉన్న వివేకానంద మెమోరియల్ రాక్స్ని అలాగే అమ్మవారి పాదాలను కూడా చూద్దాం. సో ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నా. సో ఇప్పుడు మనం కన్యాకుమారి దగ్గర ఉన్నాం. ఇదంతా సముద్రం లొకేషన్ అనమాట. సో బోటింగ్ ఇక్కడ ఎలా రావాలి, ఈ బోటింగ్ టికెట్ ఎంత, ప్రైస్ ఎంత, ఈ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకుంటారు. సో let's start this video. నా పేరు ధన, మీరు చూస్తున్నారు Travel with dhana. ముందు వీడియోలో కన్యాకుమారిలో ఉన్న సూర్యోదయాన్ని చూపడటం జరిగింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఆ వీడియోని కూడా మీరు చూడండి. కనిపిస్తున్న దీపం వరకు swami vivekananda గారు ఈదుకుంటూ వెళ్ళారంటండి. అక్కడే ధ్యానం చేసి తన జీవితాన్ని దేశం కోసం అంకితం చేయాలని నిర్ణయించుకున్న ప్రదేశం అన్నమాట. ఇక్కడే సాక్షాత్తు కన్యాకుమారి అమ్మవారు శివుని కోసం తపస్సు చేశారంటండి. సో అటువంటి లొకేషన్ని ఈరోజు మనం చూడబోతున్నాం. ఈ యొక్క హిస్టరీ ఏంటి తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. సో ఇప్పుడు మేమైతే టికెట్ కౌంటర్లోకి వచ్చాం. డెబ్బై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. లేదు మేము లైన్లో నుంచి ఉద్దేశం లేదనుకుంటే స్పెషల్ టికెట్ కూడా ఉంది, రెండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. సో సేమ్ బోట్లో అయితే తీసుకెళ్తారు, దానికి దీనికి డిఫరెన్స్ అయితే ఉండదు. సో మీరు స్పెషల్ బోట్లో ఏం తీసుకెళ్తారని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో బోటింగ్ వ్యూ పాయింట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మేమైతే ఎక్కాం, ప్రతి ఒక్కరికి లైఫ్ జాకెట్ అయితే ఇవ్వడం జరిగింది. సో లైఫ్ జాకెట్ వేసుకుని ఇక్కడ ఉన్న వ్యూ పాయింట్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాం. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నా. విండో సీట్ అయితే దొరకలేదండి, ఇక్కడ ఉండి అలా అలా సెంటర్లో నుంచి వీడియో తీయాల్సి వచ్చింది. పోనీ గేట్ దగ్గర నుంచో నుంచుందాం అనుకుంటే వెళ్ళనిస్తలేదనమాట. కిటికీలోంచి చూడడానికి బాగుంటుంది అనమాట. సో ముందుగా వచ్చేసి ముందు సీటు కోసం వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట ఈసారి. సో వ్యూ అయితే బాగుంది, దగ్గరకంటే వస్తాం. సో మరో ఒక ఐదు నిమిషాలు టైం పట్టిందనమాట ఈ రాక్ మెమోరియల్ చేరుకోవడానికి బోటు ద్వారా.
லைஃப் ஜாக்கெட்
అంటండి. సో వస్తాం మనం వచ్చి ఇప్పుడు వివేకానంద రాక్ వివేకానంద రాక్ మెమోరియల్కి. చాలా బాగుందండి బోట్ ఎక్స్పీరియన్స్ అయితే. సో మొత్తంగా దిగామండి.
ఎక్కిన బోట్ అనమాట ఇది. జనాన్ని అయితే కుక్కారండి. సెవెంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్న ఇదే బోటు, త్రీ హండ్రెడ్ తీసుకున్న ఇదే బోట్ అండి. ఎలా ఉంది. మా అమ్మగారు బాగా నచ్చినట్టుందండి, చాలా ఎంజాయ్ చేసినట్టున్నారు. సో ఇప్పుడు మనం ఎక్కిన బోట్ అండి ఇది. ఫిలప్ అవుతుంది. ఆల్రెడీ మమ్మల్ని దింపారు. రిటర్న్ వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఎక్కించుకుంటుంది. ఇల్లు వాళ్ళని అందరిని ఎక్కించుకుంటుంది. సో ఈయన తమిళ కవి అంటే అండి ఇక్కడ. ఈ కవి పేరు వచ్చి తిరువల్లవారు అంటండి. ఈయన Tamilnadu కు చెందిన అమర కవి అంటండి. సో ఆయన గుర్తుగా ఇక్కడ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ దర్శనం టికెట్ ముప్పై రూపాయలు అంటే రాక్ మెమరీకి విజిట్ చేయాలంటే ముప్పై రూపాయలు పే చేసుకుంటున్నారు అన్నమాట. కౌంటర్ ఇది. హాలా ఓకే. మొత్తం చూసి వచ్చిన తర్వాత ఇక్కడ వెయిటింగ్ చేయొచ్చు అనమాట. బోట్ వచ్చేదాకానే వెయిటింగ్ హాల్ కూడా ఉందండి ఇక్కడ. కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. Four members four members okay. Super ఉందండి లొకేషన్. అబ్బాబ్బా చల్లగా గాలేస్తుంది. ఇక్కడ మొక్కలు, చెప్పులు కౌంటర్ అండి ఇది. మనం ఫ్రీ కోటాలో పడేసాం. బొడ్డా పరిగెడుతున్నాడు, సారీ బొడ్డలు బాగా పరిగెడుతుంది. వీళ్ళు సెల్ఫీలు తీసుకుంటున్నారు అంకుల్స్ కూడా. మొత్తం అందరు ఫోటోల్లో ఉన్నారండి సెక్షన్ అన్నమాట. మా డాడీ అండి, మమ్మీ, మామగారు. ఏది ఇక్కడ నుంచి వస్తే మొత్తం ఓవరాల్గా కనబడుతుంది. అది ఎక్కితే చేస్తే ఇంకా కనబడుతుంది. మొత్తం ఈ సెక్షన్ అంతా ఫోటో సెక్షన్ అండి మొత్తం. ఏంటో చూద్దాం ఏంటిది.
డైరెక్షన్స్ అండి ఇది. సో ఇక్కడ నుంచి చూస్తే మనకు టెంపుల్ కూడా కనబడుతుందండి, అమ్మవారి టెంపుల్, కన్యాకుమారి అమ్మవారి టెంపుల్ కనబడుతుంది. చాలా బాగుందండి లొకేషన్ అయితే. చూడాల్సిన ప్లేస్లో ఇది ఒకటి అనమాట. ఖచ్చితంగా మీరు ఇక్కడ వరకు రాగలిగితే మాత్రం ఖచ్చితంగా కన్యాకుమారి మాత్రం చూడండి. మన ఇండియాలో లాస్ట్ అనమాట, లాస్ట్ ఇదే. ఇక్కడే మూడు సముద్రాలు కూడా కలుస్తాయి. అలాగే మన రైల్వే స్టేషన్ లాస్ట్ ఎండింగ్ కూడా ఇదేనండి మన. సో ఈయన వచ్చి తమిళ కవి అంటండి. సో ఇది చూసుకుంటే ఎదురుగా అమ్మవారి ఆలయం కూడా కనిపిస్తుంది. సో మనం వివేకానంద రాక్స్ మీద ఉన్నాం అనమాట ఇక్కడ నుంచి చూస్తుంటే. సో ఇలా అమ్మవారిని చూసుకుని ఇటు ఇలా చూస్తే అమ్మవారి పాదాలు కనిపిస్తాయి అనమాట. పాదాలు ఉన్న మండపం అనమాట ఇది. కన్యాకుమారి అమ్మవారి తొలిగా ఇక్కడే అడుగు పెట్టారంటండి. లోనకి కెమెరా ఎలా లేదు, సో అందుకని చెప్పి నేను తీయడం జరగలేదు. సో బయట నుంచి అయితే ఎలా ఉంటుంది. Opposite side Vivekananda memorial rocks కనబడుతుంది అనమాట. సో అది కూడా చూద్దాం. సో అందరూ మ్యాక్సిమం అందరూ సెల్ఫీలు తీస్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు స్టైలిష్గానే. ఇక్కడికి వస్తే గ్యారంటీ మన బ్యాచ్ అనమాట వీళ్ళందరూ కెమెరా పెట్టుకుని ఖచ్చితంగా ఫోటోలు తీసుకుంటూ రెడీగా ఉన్నారు. కానీ మంచి చల్లగా గాలేస్తుందండి, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. సో ఎదర సముద్రం కూడా ఒకసారి చూద్దాం. స్వామి స్టైల్గా తీసుకుంటున్నాడు అనమాట ఫోటో. స్టైల్గా ఉన్న బాగున్నా బాగున్నా. తెలుగమ్మా?
తెలుగే.
ఎక్కడ స్వామి?
నెల్లూరు.
నెల్లూరా? వస్తున్నారు అన్నమాట జనం. సముద్రం చాలా పీస్ఫుల్, చాలా కూల్గా ఉందన్నమాట. ఇంకా ఈ వాయిస్ వస్తుందో లేదో నాకు తెలీదు, చాలా కూల్గా ఉందండి. నాకు తెలిసి మార్నింగ్ మార్నింగ్ ఇక్కడికి వచ్చి సన్ రైజ్ చూస్తే చాలా బాగుంటుంది. సో ఆ టైంకి మనకి ఎలా ఉందో లేదో తెలియదండి, మరి మీరు ఒకసారి కనుక్కొని చూడండి. ఆ టైం కన్నా వస్తే రాగలిగితే చూడండి. సో అదే వివేకానంద మెమోరియల్ రాక్స్ అండి అది. దానిలోకి కూడా వెళ్దాం. కెమెరా ఎలా ఉంటే మాత్రం తీసి లోన్ చూపడతాం జరుగుతుంది. ఇది అమ్మవారి పాదాలు అనమాట. సో అందరూ మ్యాక్సిమం సెల్ఫీలు తీసుకుంటున్నారు. బుడ్డాడు ఫిల్టర్ వేస్తున్నాడు అనమాట.
తమిళ కవి. ఇక్కడ చూడండి వాటర్ మధ్యలో రాళ్ళు, మధ్యలో సముద్రం అలలు తగులుతున్నప్పుడు మంచి ఎలా ఉంది. సముద్రం మధ్యలో ఉన్నాయన్నమాట రాళ్ళు. బోట్ వెళ్తుందండి. ఈ వ్యూ చాలా బాగుందండి చూడడానికి. వ్యూ చాలా బాగుంది కదా, బాగుందండి, చాలా బాగుంది. ఎంటర్ అవుతున్నాం. స్టెప్స్ ఎక్కాలి, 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 ఎక్కాలి. లోనకైతే కెమెరా ఎలా లేదండి, సో బయట నుంచే చూపడం జరిగింది. లోన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కాలేజీ స్టూడెంట్ బ్యాగ్ వేసుకుని తిరిగేస్తున్నాడు. మాటల్లో చెప్పలేమండి, లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా డాడీ అయితే అలా వాకింగ్ చేస్తున్నారు అన్నమాట. మొత్తం అంతా విజిట్ చేస్తున్నారు. గాలి అయితే ఫుల్గా వస్తుంది, మా వాయిస్ ఎలా వస్తుందో తెలీదు. హాయ్, హలో, నమస్తే. ఈ రోజు మనం కన్యాకుమారిలో ఉన్న వివేకానంద రాక్స్ దగ్గరికి వచ్చామండి. మెమోరియల్ రాక్స్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఉన్న లొకేషన్ అన్ని చూపెడతాను. సో నెక్స్ట్ సో ఇక్కడ మెడిటేషన్ హాల్ కూడా ఉంది. ఒకవేళ మీరు వచ్చే మెడిటేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. లోనికి వెళ్ళేటప్పుడు కెమెరా ఎలా లేదు, అలాగే మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళాలండి. చాలా సైలెంట్గా ఉండాలన్నమాట. మనం అయితే లోనికి వెళ్తలేదు, సో కెమెరా కూడా లోనికి వెళ్ళలేదండి.
ఇప్పుడు మనం triveni sangam కూడా చూద్దామండి. సో లొకేషన్ అయితే చాలా బాగుంది. అబ్బబ్బబ్బా ఏముందండి లొకేషన్, మంచి చల్ల గాలిగా, గాలి మంచి కూలింగ్ గాలి వచ్చేస్తుంది అనమాట. మీరు కేసీ ఎక్కలేదన్నమాట. ఎయిర్ అయితే ఫ్లో గట్టిగా వస్తుంది. సో వాయిస్ కూడా నాయిస్గా రావచ్చు. నాకు అయితే అక్కడ కూర్చోవాలని ఉంది కానీ అలవ లేదండి. చాలా బాగుందండి. సో పదండి ఇంకా లొకేషన్ మిగతా అన్ని చూద్దాం. అక్కడ దూరంగా ఒక బోట్ వస్తుంది, మీకు కనబడుతుంది అనుకుంటా. చిన్న నాలుగంత ఉందండి. సో ఇది చూసుకుంటే సూర్యుడు యొక్క ప్రతిమ మనకి రివర్స్ లో కనబడుతుంది. చూడడానికి చాలా బాగుంది కదండి. ఇక్కడ బుక్ స్టాల్ కూడా ఉందండి, వివేకానందకి సంబంధించింది.
ఆ పక్కకి వెళ్తే
ఇక్కడ బుక్ స్టాల్ కూడా ఉందండి, వివేకానంద బుక్ స్టాల్. వివేకానందకి సంబంధించిన అన్న పుస్తకాలు ఉన్నాయి, తెలుగు, తమిళ, హిందీ కూడా ఉన్నాయండి. అంతా బుక్ స్టాల్ అన్నమాట. రైన్ వాటర్ రిజర్వేర్ అండి ఇది. సో ఇక్కడ చేపలు మొత్తం చాలా ఉన్నాయి. మీకు జూమ్ చేస్తే చేపలు చాలా ఉన్నాయండి ఇక్కడ.
बट मछलियाँ नहीं उतना पता लगता, इतना छोटा चीज पता लगता है।
మట్టకరస పక్క మట్టకరసల్లా కనబడుతున్నాయి నాకు అయితే.
अगर
పరుగులండి. ఇదంతా రైన్ వాటర్ అనమాట. రైన్ వాటర్ అంతా ఇందులో పోయిన తర్వాత ఇందులో ఫిషెస్ వేసారు. అందరూ ఫీడింగ్ వేస్తున్నారు, చూస్తున్నారు.
अच्छा लगता है, देखो
రికార్డ్ వీడియో రికార్డ్.
इसको तो खिलाइए रहे हम खा के
కొంతమంది అయితే అంటుపళ్ళు వేస్తున్నారు, మరి తింటాయలే తెలీదు.
मूंग दाल भुंजा दे रहा नहीं खाइए।
అమ్మవారి పాదాలు ఉన్న ఆలయం అండి ఇది, కన్యాకుమారి అమ్మవారి పాద పాదాలు ఉన్న ఆలయం.
ఇదేమో డైరెక్షన్స్ అనమాట. ఇక్కడ నుంచి చూస్తే మనకి north, south, north west, south west ఈ రెండు కనబడుతున్నాయి అన్నమాట. సో ఇదంతా వివేకానంద మెమోరియల్ రాక్స్ అన్నమాట. సో దర్శనం అయితే అయిందండి. సో మేము కన్యాకుమారి ఆలయంకి వెళ్తున్నాం. సో బోటింగ్ ఎక్కే లైన్ అనమాట ఇది. వీడియో చూశారు కదండి, మీకు నచ్చిందని ఆశిస్తున్నా. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తర్వాత మనం అమ్మవారి ఆలయానికి అక్కడే ఉన్న triveni sangam కూడా వీడియో తీయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో అది కూడా రాబోతుంది. ఆ వీడియోస్ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.